పల్నాడు జిల్లాలో ఎంతైతే తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారో అంతకంతా మేము చేస్తామని నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నామని, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించారని అన్నారు. పదిసార్లు ఫోన్ చేసినా పోలీసులు ఫోన్ తీయలేదన్నారు.
నమస్కారం తెలియజేస్తూ, నిన్న నర్సరావుపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ముందుగా ఈ యొక్క పోలింగ్లో పాల్గొన్న ప్రజలకి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున ఈ యొక్క ఓటింగ్లో పాల్గొనటం, అట్లానే వృద్ధులు కొన్ని చోట్ల సాయంత్రం పదిన్నర పదకొండు గంటల వరకు కూడా పోలింగ్ జరగటం ఎప్పుడూ లేదు, గతంలో ఎప్పుడూ లేదు, మేము ఎప్పుడూ చూడలేదు. గత రెండు మూడు సార్లు మ్యాక్సిమం ఏడు ఎనిమిది గంటల వరకు పోలింగ్ జరిగేది. ఈసారి పదిన్నర పదకొండు గంటల వరకు కూడా పోలింగ్ జరిగింది. నర్సరావుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, అట్లానే ముఖ్యంగా మా డాక్టర్ల బృందానికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా ప్రతిష్టాత్మకంగా చాలా కష్టపడి గత ఐదు సంవత్సరాలు పనిచేసాం. గత రెండు నెలల నుంచి ఎంతో కష్టపడి పార్టీ విజయానికి విజయంగా భావించవచ్చు. నర్సరావుపేట అసెంబ్లీలో పార్టీ పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లానే మీడియా సోదరులతో సహకరించి సహకరించిన మీడియా సోదరులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాను. అట్లానే నిన్న నర్సరావుపేటలో కొన్ని హింసాత్మక సంఘటనలు జరిగాయి. ముఖ్యంగా పోలీసు వారు గారు, రెవెన్యూ అధికారులు వన్ సైడ్గా తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాశారనే దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ముఖ్యంగా పోలీసు వర్గాలు మాకు వ్యతిరేకంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయటం, పల్నాడు ప్రాంతంలో అంతా కూడా వ్యతిరేకంగా పనిచేయటం, వన్ సైడ్గా పనిచేయటం చాలా బాధాకరమైన అంశం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మమ్మల్ని ఏమో కాన్వాయ్గా మీరు ఆరు కార్లు వేసుకు, ఆరు కార్లకు కూడా పర్మిషన్ ఉన్నాయి, ఆరు కార్లు వేసుకొని కాన్వాయ్ ఓటింగ్ సరళి జరగాలి, ఓటింగ్ అంతా కూడా పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ఒక ప్లాన్ ప్ర పథకం ప్రకారం మా బూత్లో ఏజెంట్లు అందరూ బయటకు వస్తే ఆ రెండు గంటలు రిగ్గింగ్ చేసుకోవాలని, ఆ రెండు గో రెండు గంటలు దొంగ ఓట్లు వేయించుకోవాలని ఒక ఆలోచనతో ఉన్నారు అని చెప్పి మేమంతా కూడా సమన్వయం పాటించి ఏడు గంటల దాకా ఎవరిని కూడా బూతులు వదిలిపెట్టి రావద్దని చెప్పి స్వయంగా నేనే ఫోన్ల ద్వారా మాట్లాడి వాళ్ళందరినీ ఆపి ఎక్కడా తొందరపడొద్దు, మనం హింసాత్మక సంఘటనలు ప్రోత్సహించొద్దని చెప్పి ఒక ఆలోచనతో మేమందరం కూడా సమన్వయం పాటించాం. సుమారు ఏడు ఏడున్నర గంటల దాకా పోలీసు వాళ్ళు వచ్చి మీరు మీరు ఎటువంటి హింసాత్మక సంఘటనలు పాలు పోవద్దని చెప్పి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసిన తర్వాత నేను కూడా సహకరించి మా వాళ్ళందరినీ కూడా పంపించి వేయటం జరిగింది హాస్పిటల్ దగ్గర. ఆ తర్వాత కూడా అరవింద్ బాబు గారి హాస్పిటల్ దగ్గర సుమారు ఐదు వందల మంది ముప్పై ట్రాక్టర్లో పమిడిపాడు గ్రామం నుంచి వచ్చి అక్కడ ఉండి వాళ్ళు భోజనాలు తీసుకొని రెండు ఆటోల్లో నవయోగ బార్ అండ్ రెస్టారెంట్ నుంచి beer bottle beer beer bottle మందు బాటిల్ తెప్పించుకొని మా హాస్పిటల్ మీద దాడి చేయడానికి మళ్ళీ రాత్రి సిద్ధం చేసుకున్నారు. మళ్ళీ మేము మా కార్యకర్తలు, ఎందుకంటే పోలీసు వాళ్ళు మాకు ప్రొటెక్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. పోలీసు వాళ్ళు ఎస్పీ గారు ఫోన్ చేసినా ఎత్తలేదు, డిఎస్పీ మాట్లాడట్లేదు. పోలీసు వాళ్ళు మా మా సెక్యూరిటీ ఇస్తారని మేము ఆలోచన మా మాకు ఆ యొక్క ఆలోచన లేదు, మేము భావించడం లేదు పోలీసు వారు సెక్యూరిటీ ఇస్తారు. మా పర్సనల్ సెక్యూరిటీ కోసం మా కుటుంబం కూడా మేము హాస్పిటల్ పైనే ఉంటున్నాం, మా పిల్లలు ఉంటున్నారు, మా ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటున్నారు, హాస్పిటల్లో పేషెంట్లు ఉన్నారు. రాత్రికి రాత్రి సుమారు ఐదు వందల మందిని మళ్ళీ నేను గ్రామాల నుంచి పట్టణాల నుంచి పిలిపించుకొని వాళ్ళందరినీ రాత్రి హాస్పిటల్లో ఉంచుకొని మా పర్సనల్ సెక్యూరిటీ కోసం అనిల్ అన్న కూడా రాత్రి ఆ సమయంలో కూడా సుమారు పదకొండున్నర పన్నెండు గంటల దాకా నా దగ్గరే ఉండి మేమందరం కూడా సమన్వయంతో పనిచేయాలి. వద్దు గొడవలు వద్దు. మేము ఎవరు హాస్పిటల్ మీదకి వెళ్ళం, ఎవరు ఇంటికి మీదకి వెళ్ళం. మా మా యొక్క కుటుంబ రక్షణకి లేదా మా యొక్క హాస్పిటల్ రక్షణ కోసమే రాత్రి మేమందరినీ కూడా పిలిపించుకొని అక్కడే నిద్రపోయి ఇప్పుడే బయలుదేరి రావటం జరిగింది. వాస్తవాలు ఇవి. దీన్ని మీడియాలో కొన్ని ఎల్లో మీడియాలో రాసుకున్నారు, మేమేదో హింస ప్రేరేపించినట్టు. ఇది వాస్తవం. పోలీసు వాళ్ళకి సహకరించింది మేము.
నిన్న ఎన్నికల్లో పెద్ద ఎత్తున విచ్చేసి వైఎస్ఆర్సీపీకి మద్దతుగా పనిచేసిన కార్యకర్తలకు, నాయకులకు, అలాగే అశేషంగా నిన్న ఓటర్లందరూ కూడా తరలి రావటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సహకరించిన మీడియాకు కూడా పేరు మీద ధన్యవాదాలు. ఏదైతే నన్ను ఎంపీగా ప్రకటించిన తర్వాత గత రెండు నెలలుగా మా శాసనసభ్యులు అందరూ కూడా ఏడు మంది శాసనసభ్యులు అభ్యర్థులు సహకారంతో మా నాయకులు, కార్యకర్తలు కొత్త అయిన ప్రతి ఒక్కరూ కూడా దగ్గరుండి నన్ను ముందుకు నడిపించడం, అలాగే నిన్న పెద్ద ఎత్తున కూడా ఓటర్లందరూ కూడా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మా ఏడు మంది మా ఏడు మంది శాసనసభ్యుల్ని ఎంపీగా నాకు కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలన్న తపన వాళ్ళ ఇది కూడా నిన్న కనిపించడం కూడా జరిగింది. నిన్న ఏడుకి ఏడు నియోజకవర్గాల్లో మీరు చూస్తే ఎప్పుడూ లేని విధంగా, అంటే ఎప్పుడో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన వాతావరణం దాదాపు గత పది సంవత్సరాలుగా మీరు తీసుకుంటే పల్నాడులో లేని వాతావరణం నిన్న చూడటం కూడా జరిగింది. నిన్న ఏదైతే ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు, మా శాసనసభ్యులు గెలుస్తూ ఉన్నారు అన్న ఒక సంకేతం వెళ్ళిన తర్వాత నిజంగా పోలీస్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మాచర్ల దగ్గర నుంచి తీసుకుంటే మాచర్ల నియోజకవర్గంలో మీరు చూస్తుంటే కరెక్ట్గా ఒక మూడు రోజుల క్రితం సీఎల్ని ఎస్ఎల్ని మార్చుకున్నారు, మార్చుకోవటం కూడా జరిగింది. మార్చుకున్న దగ్గర నుంచి నిన్న మీరు చూడండి, ప్రతి నియోజకవర్గంలో పోలింగు దాకా, పోలింగ్ తర్వాత తెలుగుదేశం చేసిన అరాచకం అందరూ కూడా చూశారు. మాచర్ల నియోజకవర్గంలో అయితే దాదాపు ఎస్పీ గారు, ఐజీ స్థాయి ఒక అధికారి పూర్తిగా మాచర్ల నియోజకవర్గంలోనే. మా ఎస్పీ గారు మాచర్లకి ఎస్పీగా ఉన్నారా లేకపోతే పల్నాడుకి ఎస్పీగా ఉన్నారా అర్థం కాని పరిస్థితి. దాదాపు నిన్న పది గంటల నుంచి పలానా ప్రాంతంలో సమస్య ఉందని ఫోన్ చేస్తామంటే ఎస్పీ గారు ఫోన్ ఎత్తరు. డిఎస్పీ గారు అయితే కంప్లీట్ పొద్దున్న ఎనిమిది గంటల నుంచి ఫోన్లు ఎత్తే పనే లేదు. కలెక్టర్ గారు అప్పుడప్పుడు ఫోన్లు ఎత్తడం, అరాగురా స్పందించడం జరిగింది. ఈరోజు బాగా మీరు గమనిస్తే ఏదైతే తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉన్న ప్రాంతాలలో అంతా అసలు పోలీసే లేదు. మూడు వేలు ఒకటి ఉన్న దగ్గర ఒక్క police, single men. Y S R Congress party గట్టిగా ఉన్న దగ్గరల్లా తీసుకుంటే ఒక బెటాలియన్. ఓట్లు వేయనీయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రచ్చ చేస్తూ ఉంటే చెదరగొట్టే ప్రయత్నం. అక్కడ మాత్రం యథేచ్ఛగా మీరు ఓట్లు వేసుకోండి, ఫోన్ చేసి చెప్తే సార్ పంపిస్తాం సార్, మెన్ లేదు, తప్పకుండా చెల్లిస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను, ఇక్కడికన్నా కూడా ఇది పైనుంచి వచ్చింది. ఇది ఒక సిస్టమ్ ప్రకారం, ఒక ప్లాన్డ్ ప్రకారం తీసుకున్న కార్యక్రమం. ఎందుకంటే గతంలో గత నాలుగైదు సార్లు జరిగినాయి, ఇంత ఎత్తుగా ఎడో చిన్న చిన్న ఘటనలు జరిగినాయి. కానీ ఊర్లూర్లు మీద దాడులు కానీ, ఊర్లూర్ల మీద గొడవలు కానీ ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన లోకల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం కానీ, స్థానిక నా మా పెద్దలు శాసనసభ్యులు కానీ చెప్పిన ఎక్కడా లేదు. మా ఎస్పీ గారు, పాపం మా ఐజీ గారు, సిఐలు, ఎస్ఐలు మాకే ఫోన్లు ఎత్తని వాళ్ళు ఇంకా ఎవరికి ఫోన్లు ఎత్తుతారండి? ఎవరికి ఫోన్లు ఎత్తుతారు? కలెక్టర్ గారు అయితే పాపం చేస్తే స్పందిస్తానంటాడు, స్పందించే లోపల పని అయితే అయిపోతూ ఉంది. బట్ అయినా పల్నాడు ప్రజల విజ్ఞతతో, పెద్ద మనసుతో చేశారు. మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, వాళ్ళు ఎంత అరాచకం చేసినా, దారుణం నిన్న పాకాలపాడులో తలకాయ బాగా కొట్టిన తర్వాత కట్టుకట్టుకుని ఏజెంట్కి వస్తే మళ్ళీ కాలు ఇరగొట్టారు. కట్టుకొట్టుకుని బూతుకు వస్తే ఒరి ఈడు మళ్ళీ వచ్చాడంటే కాళ్ళు ఇరగొడితే కూడా మళ్ళీ కాళ్ళు ఇరగొడుతుంట. అట్లాంటి ఎన్ని చేసినా, ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా నిలబడి పోరాటం చేసి అడ్డగా నిలబడిన మా కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు. అటు వాళ్ళందరూ కూడా భరోసా ఇస్తా ఉన్నాం, తప్పకుండా వాళ్ళందరికీ అండగా ఉంటాం. ఖచ్చితంగా భగవంతుడి దయ వల్ల అన్నీ మంచి జరుగుతాయి. బదలా కూడా అదే స్థాయిలోనే ఉంటుంది. ఎక్కడ ఇచ్చింది పల్నాడులో ఇచ్చింది తిరిగి ఇచ్చేయటం అలవాటే అంటారు. సరే, రెట్టింపుగా ఆ భగవంతుడి ఆశీస్సుల్లో ఉంటుందని మాత్రం అనుకుంటున్నాను. సో బీజేపీ ఉందా లేదా అంటే బీజేపీకి ఇక్కడ పరిస్థితి తెలియకపోవచ్చు. ఈ పోలీస్ కావాలి, నాకు ఐజీ కావాలి, నాకు ఎస్పీ కావాలి అని పెట్టి కూర్చొని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, లేకపోతే కొంతమంది అఫీషియల్స్ ఉన్నారు కదా.
కోరుకోలేదు కదా, రాష్ట్రంలో మీరే అధికారంలో ఉన్నారు. కానీ మరి మీరు ఎందుకు అది అధికారం
అధికారం కోల్పోలేదన్నాం కదా. ఈసీ.